ఆయన సినిమా రంగంలో ఆయన్ని తోటి నటులు కానీ, నిర్మాతలు కానీ, డైరెక్టర్లు కానీ అభిమానించినటువంటి వాళ్ళు ఎవరు లేరు. కృష్ణ గారికే ఆ పేరు దక్కింది. ఎందుకంటే అందరితో మంచిగా ఉండి అందరితో మంచి పేరు తెచ్చుకున్నటువంటి మహానటుడు స్వర్గీయ కృష్ణ గారు. ఆయన నటించినటువంటి సినిమాలు ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క ఆణిముత్యం. తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా ఆయన పేరు సినిమా రంగం మరువలేనిది. సినిమా రంగానికే కాకుండా తెలుగు ప్రజలకు కూడా ఎనలేని సేవలు చేసినటువంటి వ్యక్తి ఘట్టమనేని కృష్ణ గారు. ఇవాళ వాళ్ళ కుటుంబం, ఇప్పుడే వాళ్ళ మనవడు జయకృష్ణ గారు, మరి కుర్రాడు, చాలా చిన్నోడు, సినిమా రంగంలోకి వస్తూ ఉన్నాడు. వాళ్ళ తాతగారి ఆశీస్సులతో చక్కటి భవిష్యత్తు, ఉజ్వలమైన భవిష్యత్తు ఆయనకు ఉండాలని నిండు మనసుతో హృదయపూర్వకంగా ఆశీస్సులు అందజేస్తూ, చూస్తానికి కూడా అందంగా ఉన్నాడు కుర్రాడు. చక్కటి కృష్ణ గారి రూపురేఖలు, అలాగే mahesh babu గారి రూపురేఖలు కూడా చక్కగా ఉన్నాయి. చక్కటి భవిష్యత్తు ఉండాలని దీవిస్తూ ఈ నియోజకవర్గంలో ఈ విగ్రహానికి ప్రారంభానికి ఇచ్చేసినటువంటి మన రఘురామ రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్ గారికి, స్పీకరు మన చిన్ని చిన్ని గారికి, అలాగే మంత్రి మన రవీంద్రకి, శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారికి, ఇంకా మిగిలినటువంటి పెద్దలకి అందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మరి ఇప్పుడు మన ex M L C, very powerful speaker and leader Shri Buddha Venkanna గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. కృష్ణ గారు అనగానే ఒక మోసగాళ్ళకు మోసగాడు, ఒక అల్లూరి సీతారామరాజు, మళ్ళీ ఆ రెండు చిత్రాలకు భిన్నంగా పాడి పంటలు పంచికట్టుకొని తర్వాత సింహాసనం లాంటి సినిమాల్లో అభిమానుల్ని ఉర్రేతులోగించారు. ఇవన్నిటికంటే అశ్విని దత్ గారు తీసినటువంటి అగ్నిపర్వతం, కృష్ణ గారి పేరు చెబితేనే అగ్నిపర్వతం అనగానే ఒక రోమాలు నెక్కబడిచేలాగా ఉంటుంది ఆ సినిమా. నలభై సంవత్సరాల క్రితం ఇదే అప్సరా థియేటర్లో ఇదే రోజు ఇదే టైంకి మనమందరం అప్సరా థియేటర్లో అగ్నిపర్వతం సినిమా ఉదయం ఆట చూస్తున్నాము. మరి ఆ రోజు ఈ రోజు నలభై సంవత్సరాల తర్వాత వాళ్ళ మనవడు కృష్ణ గారు, బోసు గారు, నేను కూర్చున్నప్పుడు ఆయన ఆశయం ఒకటే, జయకృష్ణని సూపర్ స్టార్ చేయాలి, జయకృష్ణని నా అంతటి వాడిని, mahesh babu అంతటి వాడిని చేయాలని ప్రతిసారి మాతో అనేవాడు. మరి ఆయన లేకపోవడం దురదృష్టం. పైలోకానున్న ఇది చూస్తుంటాడు. కృష్ణ గారి అభిమానులు, mahesh babu గారి అభిమానులు అందరూ కూడా జయకృష్ణ గారిని ఆశీర్వదించడమే కాకుండా మనం పూర్తి సపోర్టు. కృష్ణ గారు మూడు వందల యాభై సినిమాలు చేశారు, కానీ కృష్ణ గారి పేరు ముందు జయకృష్ణ పెట్టుకున్నాడు కాబట్టి జయకృష్ణ ఐదు వందల సినిమాలు చేయాలని. అలాగే మా సోదరుడు చిన్ని ఇందిరమ్మ గారు చనిపోయిన తర్వాత ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత మేము ఇద్దరు వెళ్ళి కృష్ణ గారితో కూర్చొని మాట్లాడుతుంటే అప్పటి వరకు చిన్ని గారికి కృష్ణ గారికి వ్యాపార సంబంధాలు ఉండేవి. ఈయన ఎంపీగా పోటీ చేస్తున్నాడని తెలియదు. నేనే చెప్పా, సార్ నెక్స్ట్ విజయవాడ ఎంపీ ఏ తప్పకుండా గెలుస్తా ఉన్నాడు. ఒకే ఒక మాట అన్న, పదిహేను రోజులకి కృష్ణ గారు.